జనసేనలో నేను చాలా స్ట్రాంగ్గా పనిచేసినాను. ఈ చిత్తూరు జిల్లాలో ఎవరు నాకంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళు, నాకంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. ఆ టైంలో జనసేన పార్టీ అంటే కొట్టి తరుముతా ఉండ్రి. కాంగ్రెస్లో టికెట్ కావాలని చెప్పని ఇరవై నాలుగు గంటలు పరితపించినాను. ఇదే దగ్గర వచ్చేసిందన దెబ్బలు తిన్నారు మా కెమెరామెన్స్ కూడా. కాంగ్రెస్ పార్టీలో ఉండి వేరే పార్టీలకు తొత్తులుగా పనిచేసే కోట్ల గురించి మాట్లాడుతున్నాను. జనసేనలో ఇంత మాత్రం క్యాడర్ కూడా చిత్తూరు జిల్లాలో లేదు, అది మీకు తెలుసా? జనసేన ఇండివిజువల్గా పోటీ చేస్తే ఈ రోజు కూడా ఒక్క సీటు కూడా గెలవదు.
అన్న నమస్తే గోపాల్. బాగున్నారు.
మంచి వాతావరణంలో ఒక మంచి సభ అయితే ఏర్పాటైంది. దీని గురించే నేను చాలా రోజులు ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఒక ఆశావాహుడుగా నేను ఇక్కడ వచ్చేసి ఆరంభం చేసినాను. కాంగ్రెస్లో టికెట్ కావాలని చెప్పని ఇరవై నాలుగు గంటలు పరితపించినాను. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నాను. ఇదే దగ్గర వచ్చేసిందన దెబ్బలు తిన్నారు మా కెమెరామెన్స్ కూడా. అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ముందరే నేను జనసేనలో చాలా స్ట్రాంగ్గా పనిచేసినాను. జనసేనలో నేను చాలా స్ట్రాంగ్గా పనిచేసినాను. ఎంత స్ట్రాంగ్ అంటే ఈ చిత్తూరు జిల్లాలో ఎవరు నాకంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళు, నాకంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇది ఓపెన్గా చెప్తాను నేను. జనసేన పెట్టినప్పుడు ఇంకా దాదాపు టూ ఇయర్స్ వచ్చేసి నేను చాలా స్ట్రాంగ్గా పనిచేసిన జనసేన పార్టీకి. ఆ టైంలో జనసేన పార్టీ అంటే కొట్టి తరుముతా ఉండ్రి. కానీ అయ్యప్ప స్వామి మాలేసి చంపడానికి కూడా సిద్ధమైనప్పటికీ నో ప్రాబ్లం అని చెప్పి అయ్యప్ప స్వామి మాలేసుకొని ఆరు నెలలు దండోరా వేసి ఊరూరికి పోయి నేను చెప్పినాను అనమాట. కాబట్టి ఏదో ఒక పార్టీ కొత్తగా వచ్చినప్పుడు ఆ పార్టీ ఎస్టాబ్లిష్ కావాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి నేను పనిచేసిన. ఈరోజు మళ్ళీ నేను వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో షర్మిలమ్మ గారు రావడంతో నేను కోలార్లో మా మామగారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తప్పకుండా షర్మిలమ్మ గారు వచ్చినారు, మళ్ళీ ఒక మంచి వైభవం ఈ కాంగ్రెస్లో చూడొచ్చు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి చాలా సదుద్దేశంతో నేను వచ్చినాను. నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఈరోజు ఇక్కడుండే ప్రతి మనిషి యాక్చువల్ చెప్పాలంటే ఈ మీటింగ్లో ఇది మెయిన్ సభ, మేమందరూ ప్రేక్షకులు అని చెప్పి మీరు అనుకోవాల. ఎందుకంటే మెయిన్ ఢిల్లీలోనే ప్రస్తావించిన విషయం ఏమంటే మెయిన్ పవర్స్ అంతా డీసీసీలు, డీసీసీల తర్వాత వచ్చేసిన మండల అధ్యక్షులు. ఈ క్యాడర్లో మెయిన్ ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు ఏమంటే మండల అధ్యక్షులు ప్రాముఖ్యత ఎంత ఉంది అంటే మండల అధ్యక్షులే మెయిన్ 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 ఇంపార్టెంట్ ఉండేది. మండల అధ్యక్షులు దాంతోపాటు పద్దెనిమిది విభాగాలు ఏవైతే ఉన్నాయో, ఎవరెవరైతే అధ్యక్షులుగా ఉంటారో ప్రతిదీ మెయిన్ రూట్స్ ఉండేదే ఒక చెట్టుకి వేరు లాంటి వాళ్ళే మనమందరూ. జనసేనలో ఇంత మాత్రం క్యాడర్ కూడా చిత్తూరు జిల్లాలో లేదు, అది మీకు తెలుసా? ఇంత మాత్రం మండల అధ్యక్షులు కానీ, ఇంత మాత్రం నాయకులు కానీ, ఇంత మాత్రం సమిష్టి కాంగ్రెస్లో ఉన్నంత యూనిటీ కానీ, ఇంత మాత్రం జనాలు కానీ జనసేనలో లేదు. నేను చూసినాను కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్. బట్ ఇంత మాత్రం క్యాడర్, ఇంత మాత్రం కూడా ఒక సభ అంటే అటెండ్ అయ్యి ఇంత మాత్రము సీనియర్ నాయకులు అనేవాళ్ళు జనసేనలో లేరు. అయినప్పటికీను వాళ్ళందరూ ఈరోజు డిప్యూటీ సీఎం కానీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో వాళ్ళు తీసుకున్న సీట్లన్నీ గెలవడం కానీ, ఇరవై పైబడి సీట్లు గెలవడం కానీ, ఎంపీ సీట్లు గెలవడం కానీ ఇవంతా వచ్చేసి వాళ్ళు చేసినారు. ఎట్లా చేసినారు అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేసినప్పటికీ ఒక్క సీటు కూడా గెలవడం అసాధ్యకరం, అది అసలు హండ్రెడ్ పర్సెంట్ కాని పని. జనసేన ఇండివిజువల్గా పోటీ చేస్తే ఈరోజు కూడా ఒక్క సీటు కూడా గెలవదు. అదృష్టం బాగుంటే ఒక సీటు ఏదైనా వచ్చేస్తే చెప్పలేము, కానీ ఒక్క సీటు కూడా గెలవదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉండే పవర్ ఏమిటంటే స్టేట్లో మనం ఎవరు చెప్తే వాళ్ళు సీఎం అయ్యేంత స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం తయారైంది. నెక్స్ట్ ఐదేళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటే వాళ్ళు సీఎం ఉంటారో ఇది నూటికి నూరు పాలు సత్యం. ఎంతోమంది వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అడ్డం పెట్టుకొని కోవట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై పర్సెంట్ చెత్త వచ్చేసిందన కొంచెం క్లీన్ అయింది. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కోవట్ల గురించి మాట్లాడుతూ ఉన్నాను నేను, వేరే వాళ్ళ గురించి కాదు. కోవట్లు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి వేరే పార్టీలకు తొత్తులుగా పనిచేసే కోవట్ల గురించి మాట్లాడుతూ ఉన్నాను. మన కాంగ్రెస్ పార్టీలో ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి కోవట్లకి చాలా వరకు లోన్ అయింది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెత్త వచ్చేసి క్లియర్ అయింది. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసిందన మనం ఇంకా బాగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఎవరు చెప్పితే వాళ్ళు సీఎం అయ్యేంత స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏ స్టాండ్ తీసుకుంటే ఆ స్టాండ్లో మనం వచ్చేసి ఈరోజు సీఎం క్యాండిడేట్ నిలబెట్టేంత స్థాయికి ఈరోజు ఉండాం. అంటే మనం వచ్చేసి ఈరోజు గేమ్ చేంజర్స్గా మనం వచ్చేసి మారినాం. కాంగ్రెస్ పార్టీ అంత పవర్ఫుల్ ఉంది. కాబట్టి ఈ రోజుటికి మనం వచ్చేసి మెల్లమెల్లగా ఒక fifty to seventy five percent క్యాడర్ని అయితే మనం వేయగలిగినాం. ఈ రౌడీ రాజకీయాలు, ఈ రాజకీయాలు వద్దు. జీవితంలో త్యాగం చేసి కష్టపడేదానికి వద్దాం. కోట్ల ఆస్తి, కోట్లు సంపాదించేంత టాలెంట్ ఉంది నాకు, సార్ వాళ్ళంతా చూసింటారు. కానీ వదిలిపెట్టేసినాను సార్, బెంగళూరు వదిలిపెట్టేసినాను సార్, ఎందుకంటే ఒక పార్టీ ఏదన్నా నమ్మి మనకి ఇచ్చినప్పుడు డెడికేటెడ్గా కష్టపడాలని. నిన్న వీడియో రిలీజ్ అయింది, మొన్న వీడియో రిలీజ్ అయింది, దానికి ముందు రోజు వీడియో రిలీజ్ అయింది, ఈవెన్ అర్లీ మార్నింగ్ కూడా వచ్చేసి వీడియో రిలీజ్ అయింది. ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నాను. ఈ రోజు వస్తా ఉంటే మన అందరికీ తెలుస్తుంది, యా యా ఊర్లో ఉన్నాడు, ఆ ఊర్లో ఉన్నాడు, ఈ ఊర్లో ఉన్నాడు, ఈ ఊర్లో ఉన్నాడు. Twenty four hours day and night ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా చిత్తూరు జిల్లాలో మండల అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు. మీకు తెలుసో తెలియదో, నేను వచ్చిన కొన్ని రోజులకే నేను తెలుసుకున్నాను అన్న గురించి, రాంభూపాల్ రెడ్డి అన్న గురించి. ఎక్స్పీరియన్స్ ఉండే నాయకులు ఆయన కానీ, నెక్స్ట్ వచ్చేసి సార్ కానీ, వీళ్ళందరూ చిక్కడం మనకు అదృష్టం. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఎంతో గొప్ప స్థానానికి చిత్తూరు జిల్లా రాజకీయాన్ని మనం తీసుకొని పోవచ్చు. తప్పకుండా మనమందరూ కలిసికట్టుగా ఈడుండే ప్రతి వ్యక్తి మాకందరికంటే చాలా పవర్ఫుల్ ఉండే వ్యక్తులు. ఎందుకంటే మండల అధ్యక్షులకు మించిన పవర్ఫుల్ లీడర్స్ ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. ఏదైతే పద్దెనిమిది విభాగాలు ఉందో ఆ పద్దెనిమిది విభాగాల్లో ఉండే సెల్స్లో ఉండే ప్రతి ఒక్కరికి మించిన పవర్ఫుల్ లీడర్స్ ఎవరు లేరు, వీళ్ళే రూట్స్. కాబట్టి తప్పకుండా ఇది ఇలాగే ముందర కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.